Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Seeram Avinash properties అండి. ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక లో కాస్ట్లో మెయిన్ రోడ్డుకి దగ్గరలో వచ్చినటువంటి ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే చూపిస్తానండి. ఇదంతా మనకి ఫ్రంట్ ఉన్నటువంటి బాల్కనీ అండ్ పార్కింగ్ ఏరియా అండి. ఇక్కడ మనకి ఫ్లోర్ వైజ్ ఉంటుందండి. two B H K ground ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చింది. తూర్పు ఫేస్లో ఉంటుందండి. అట్లాగే ఉత్తరం వైపు కూడా గుమ్మం ఉంది. మీరు చూస్తున్నది ఇదంతా హాల్ ఏరియా. ఇక్కడ హాల్లో ఒక పూజా మందిరం ప్రొవైడ్ చేశారు. తూర్పు ఫేస్లో ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. Vijayawada Nandamuri Nagar మెయిన్ రోడ్డుకి దగ్గరలో అయితే ఈ ఫ్లాట్ మనకి సేల్కి రావటం జరిగింది. ఇది ఉత్తరం వైపు ఉన్నటువంటి గుమ్మం. అట్లాగే ఇటువైపు వాష్ ఏరియాకి కూడా పని అమ్మాయి ఎవరు లోపలికి రాకుండా అక్కడ ఒక గేట్ పెట్టారు. బయట నుంచే పని చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇదంతా డైనింగ్ సెక్షను. అలాగే ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ ఇచ్చారు. వుడ్ వర్క్ ఉంది. కింద ఫ్లోరింగ్ వచ్చి మార్బుల్. మెయిన్ రోడ్డుకి దగ్గరలో వస్తుందండి. బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ కూడా మనం రోడ్డు బయట పెట్టుకోవచ్చు. ముప్పై మూడు అడుగులు పెద్ద రోడ్డే. ఇది వచ్చేటప్పటికి మనకి master bedroom with attached bathroom అండి. టోటల్గా ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ గల ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి ముప్పై నాలుగు లక్షలకైతే సేల్కి రావడం జరిగిందండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది. లోన్ పెట్టి మీరు ఈ ఫ్లాట్ పర్చేజ్ చేయొచ్చు. జస్ట్ ఫోర్ ఇయర్స్ అయిందండి ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ చేసి. చాలా తక్కువ ఫ్యామిలీస్ ఉంటారండి. ఇండిపెండెంట్గా ఉంటుంది. ఫ్లోర్కి ఒకటే ఫ్లాటు. ఇది వచ్చేటప్పటికి మనకి చిల్డ్రన్ బెడ్రూము. ఇక్కడ కామన్ బాత్రూమ్ మనకి బయట ఇచ్చారండి. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చి కేవలం ముప్పై నాలుగు లక్షలు మాత్రమేనండి. కొద్దిగా రేటు కూడా మాట్లాడుకునే అవకాశం ఉంది. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ ఫాలో అవ్వండి. Thank you very much.